ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి టూ లైన్స్లో ఒక లైన్ ఫెయింట్ లైన్ వస్తుంది. సో అప్పుడు దాని మీనింగ్ ఏంటి అయితే ఇప్పుడు దాంట్లో మనకి సిటీ అని రెండు పాయింట్స్ ఉంటాయి. కంట్రోల్ ఎప్పుడు డార్క్ లైన్లోనే వస్తుంది. అయితే టీలో ఒక్కొక్కసారి ఫెయింట్ లైన్ వస్తుంది. అది ఎప్పుడు రావచ్చు? ఫెయింట్ లైన్ అంటే మీరు టెస్ట్ మరి అర్లీగా చేస్తున్నట్టు. అంటే నార్మల్గా హెచ్సిజీ అనేది మనం డిటెక్ట్ చేయబడుతుంది యూరిన్ టెస్ట్లో. ఇది ప్రెగ్నెన్సీని ఇండికేట్ చేసే హార్మోన్ అనమాట. సో ఈ హార్మోన్ అనేది ఎవ్రీ డే అనేది పెరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఆల్టర్నేట్ డేకి ఈ హార్మోన్ లెవెల్స్ అనేవి డబుల్ అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ మనం అర్లీగా అంటే పీరియడ్ మిస్ అవ్వగానే ఒక రోజుకే సెకండ్ డేకే చేసామనుకోండి, అప్పుడు అలా ఫెయింట్ లైన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొంచెం రోజులు అంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఆగి మళ్ళీ టెస్ట్ని మీరు రిపీట్ చేసుకోవచ్చు. సో యూరిన్ టెస్ట్లో హెచ్సిజీ హార్మోన్ని మనం డిటెక్ట్ చేస్తాం. సో ఇలా మనకి యూరిన్ టెస్ట్లో డౌట్ వచ్చినప్పుడు మనం బ్లడ్లోని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అది బీటా హెచ్సిజీ అని ఒక బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు కరెక్ట్గానే లెవెల్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది అర్థమవుతుంది. సో ఇలా ఫెయింట్ లైన్ వచ్చినప్పుడు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు రెండు రోజులు ఆగి టెస్ట్ రిపీట్ చేసుకోండి. Thank you.